టమోటా చెట్ల దగ్గరికి అయితే వచ్చినాను. టమోటాలు అయితే ఇంకా పూత కాత అనమాట. ఇంకా టమోటాలు అయితే గిన కొంచెము రేట్లు వచ్చినప్పుడు అయితే మనకి పంట తక్కువగా ఉంటుంది. పంట వచ్చినప్పుడు అయితే రేట్లు తక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ టమోటా అయితే కొంచెము లాటరీ ఉన్నట్లు అనమాట. ఇంకా అమ్మ బన్నీ ముగ్గురు వచ్చినాము. బన్నీకి అయితే ఇష్టం కదా తోటలో తిరగడము. ఇంకా ఆ క్యాన్ తీసుకున్నాం కదా, అదైతే ఫిల్టర్ నీళ్ళు పట్టుకొచ్చే క్యాన్ అనమాట. అదైతే మొన్న కూలోళ్ళకి నీళ్ళు వేసుకొచ్చి పోయి ఆ క్యాన్ అయితే పగిలిపోయింది. అందుకోసము మనమైతే ఎనుములకి, ఎనుగొడ్లకి, ఆవులకి దాంట్లో అయితే పిండి వేసి దాంట్లోకి పెడదామనేసి కొంచెం క్యాన్ అయితే కట్ చేసుకొని పిండి అయితే దానికి పెడదామని తీసి తోటలోకి అయితే తీసుకోబోతున్నా. ఇంకా దీంట్లో అయితే ఇదైతే డ్రమ్ము. మనమైతే ఇప్పుడు డ్రిప్ కదే, మనం కట్టేది ఏమి ఉండదు టమోటాలకు నీళ్ళు కాబట్టి. ఇంకా డ్రిప్లో అయితే మందు వదులుతాము. ఫస్ట్ మనం డ్రమ్ములేకైతే ఇడ్చుకొని దాంట్లో అయితే మనకు కావాల్సిన మందు అంతా కరగబెట్టుకొని నీళ్ళు అయితే దాన్ని నిండుగా ఇడ్చుకొని ఇంకా దాంట్లోకి పైప్ వేసి డ్రిప్లో అయితే ఇడుస్తామన్నమాట. ప్రతి ఒక్క చెట్టుకి తప్పకుండా పోతుంది ఈ డ్రిప్లో వదిలితే. ఇంకెవరైనా రైతులు కొన్ని సైడ్ అయితే అట్లుంది, కొన్ని సైడ్ అయితే ఇట్లుందనమాట. ఇంకా ప్రతి ఒక్క రైతుకి తెలిసిన విషయమే నేనైతే చెప్తున్నది ఇది. ఇంకా టమోటా అయితే చూడండి చిన్న పింజులు. ఇంకా మనమైతే తోటలో పని చేయాలంటే ఇంట్లో అందరూ వస్తాము, ఇంట్లో అందరూ చేసేసుకొని పోతామన్నమాట. ఇంకా కూలోళ్ళకి ఒకరు బూ చేసుకొని, కూలోళ్ళ కాడికి ఒకరు వచ్చి, గొర్రెల కాడికి ఒకడు పోయి ఏదో ఒకటి పని చేస్తూనే ఉంటామన్నమాట ఇంట్లో ఉండే వాళ్ళందరూ. ఇప్పుడు ఏందైనా పని చేయాలనుకుంటే ఇంట్లో వాళ్ళందరూ వచ్చి కొంచెం కొంచెం చేసుకొని పోతే గిన ఇంక అందరికీ హ్యాపీనే, అందరికీ సంతోషంగా ఉంటుంది అనమాట. ఒకరే చేయాలా ఒకరే చేయకూడదు అంటే ఇంక అసలు బాగుండదు. ఇంట్లో పని కూడా మనం చేయాలనుకుంటే ఇంట్లో అందరూ చేసుకుంటాము. టమోటా కానీ మడి కానీ ఇంకా మొక్కజొన్న కానీ అందరూ కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ఇంకా ఒకరే చేయాలా అంటే బాగుండదు అనమాట.